హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇక ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ ముగిసింది. ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కోసం రైతులు అయితే ఆసరాగా ఎదురు చూస్తున్నారన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరి ఖాతాలో నాలుగు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఏ పథకానికి సంబంధించి ఏంటనేది తెలుసుకుందాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వీరి అకౌంట్లో పదివేలు అయితే జమ చేయనుందనమాట. సో అదేవిధంగా ఇప్పటికే వానాకాలం సీజన్ ముగిసింది. ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించి పంట పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అందించడానికి ఏర్పాటు చేస్తున్నట్టు అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఎవరికి ముందుగా ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఈసారి వేయనున్నారు, ఇక ఎలాంటి ఏమైనా దరఖాస్తులు చేసుకోవాల్సి అయితే ఉంటుందా, కొత్త మార్పులు ఏంటి, ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన రైతులకు సంబంధించి టాప్ అప్డేట్స్ ఏందనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందన్నమాట, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. అదేవిధంగా bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిత్రులందరూ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తుఫాను సంబంధించి ఏదైతే ప్రభావిత జిల్లాలకు సంబంధించి అన్నదాతలకు అండగా ఉంటామని చెప్పేసి తడిసిన ఓట్లను సమీపంలో ముఖ్యంగా ఏదైతే మిల్లర్లు ఇవన్నీ కూడా తరలించాలని, వాటిని అందుబాటులో ఉంచాలనే విధంగా, అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొనుగోలు జరిగిపోయే విధంగా, అదేవిధంగా ఎకరానికి సంబంధించి పదివేల రూపాయలు అనేది వారి అకౌంట్లో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇంకా పంట నష్టం సంబంధించిన పరిహారం ఎవరికైనా అందకపోయినా కూడా తగిన సమాచారాన్ని అయితే అందించాల్సి అయితే ఉంటుంది. ఇప్పటికే ఎవరు ఏంటనేది గ్రామాల వారి లిస్ట్ అనేది ప్రజెంట్ కూడా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలోనే మనకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంతో నిన్న కేబినెట్ భేటీ అయితే నిర్వహించడం జరిగింది. ఈ భేటీలో ప్రాధాన్యత సంతరించుకోవడం. వివరాలు తెలుసుకునే ముందు మనకి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ముఖ్యంగా ఈసారి మాత్రం దేశవ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒక విడతకు సంబంధించి పెద్ద అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇరవై విడతకు సంబంధించి లబ్ధిదారుల ఖాతాలు పంపేందుకు సమయం అయితే వచ్చేసింది. సో రేపు అయినా మన అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి సంవత్సరం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. అయితే ఈసారి మాత్రం ఏదైతే రెండు వేల రూపాయలు మూడు వాయిదాల చొప్పున మనకు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇరవై ఒక విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈకేవైసీ ఆధార్ బ్యాంకు అకౌంట్ అనేది లింక్ చేసుకోవాలి. చెల్లుబాటు అయ్యేటువంటి భూమి సమాచారాన్ని కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కాబట్టి పథకానికి సంబంధించి ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం, ఎన్పిసిఐ యాక్టివ్లో ఉంచుకోవడం, సో వీరికి మాత్రం నాలుగు వేల రూపాయల అకౌంట్లో జమ అవుతుంది అనమాట. పీఎం కిసాన్ పొందుతున్న రైతులకు సంబంధించి కేంద్రం నిఘా పెడుతుంది. ఎందుకంటే అనర్హులను ఉండి ఈ పథకం ప్రయోజనం పొందిన వారిని తొలగిస్తుంది. ఇప్పటికే రా దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు తొలగించారు. అయితే కొన్ని సందర్భాలు అర్హుల వారి పేర్లు కూడా తొలగించింది కాబట్టి ఆ తర్వాత వారి వివరాలు మళ్ళీ కూడా అందిన తర్వాత మళ్ళీ జాబితాలో అయితే పేర్లు చేస్తున్నారు అనమాట. పొరపాటున గత విడత కనుక మీకు తొలగించి తిరిగి మళ్ళీ కూడా పేర్లు జాబితాలో చేర్చినట్లయితే గత విడతతో పాటు ఇప్పుడు మనకు ఏదైతే ఇరవై విడత ఇరవై ఒక విడత కలిపి మొత్తం నాలుగు వేల రూపాయలు అనేది అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయవచ్చు అనమాట. సో మనకు వస్తా రాదని తనిఖీ చేసుకోవడానికి పిఎం కిసాన్ డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. అందులో వచ్చేసి ముఖ్యంగా ఇక లబ్ధిదారులకు సంబంధించిన బెనిఫిట్ స్టాటస్ అయితే ఉంటుందో అప్పుడు మీ రాష్ట్రం, బ్లాక్, జిల్లా, గ్రామాన్ని అయితే ఎంపిక చేసుకొని జాబితాలో మీ పేరు అనేది సెర్చ్ చేయండి. తర్వాత పేరు అప్డేట్ కోసం మీ స్థితిని ఎలా ఉందనేది ఎంక్వైరీ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్ని పేజెస్ ఉంటే అన్ని పేజీలు ముఖ్యంగా అవన్నీ సెర్చ్ చేసిన తర్వాత మన పేరు అనేది అందులో కనిపిస్తుంది అనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నవంబర్ పంతొమ్మిది ముందు రైతులు తప్పనిసరిగా చేయాల్సింది మనకు డబ్బులు రావాలని ఇవన్నీ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా లింక్ చేసుకొని అయితే ఉండాలి మొట్టమొదటిగా. సో ఇది ప్రస్తుతం రేపు మరి ఎన్ని గంటలకు డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు ఏంటన్న దానిపైన. సో ఇక దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే రేపు అనేది నిధులు అనేది జమ చేయబోతున్నారు. అవి కూడా మధ్యాహ్నం అంటే పన్నెండు గంటల నుంచి రెండు గంటలకు రేపు పడే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఇక నిన్న క్యాబినెట్ భేటీ అయితే జరిగింది కదా, ఆ భేటీలో ప్రధాన సంతరించుకుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించి ముఖ్యంగా డిసెంబర్లోనే ఎలక్షన్లకు వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నెల ఇరవై నాలుగున హైకోర్టు అనేది ఫైనల్ తీర్పు అయితే ఉండబోతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించి బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ మొత్తం అన్ని కలిపి కూడా యాభై శాతం అయితే మించకూడదని చెప్పేసి ఇక రాజ్యాంగంలో రూల్ ఉంది. కాబట్టి మొత్తం మీద పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇచ్చి ఇక ఎలక్షన్కి వెళ్ళాలని పార్టీ పరంగా నిర్ణయం తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అంతకంటే ముందే ఏదైతే యాసంగి సంబంధించిన పైసలు కూడా వేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే గతంలో అయితే మనకు రైతు బంధు అనేది రిలీజ్ చేసేవారు. అది కూడా ఎకరాల వారీగా, విస్తీర్ణం వారీగా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు అయితే డబ్బులు అనేది అకౌంట్లో జమ చేసేవారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతల్లో వచ్చేసి పదిహేను వేల రూపాయల అకౌంట్లో జమ చేస్తామని చెప్పారు. తాజాగా వచ్చేసి చాలామంది మరి ఈసారైనా పైసలు అన్ని పడతాయా లేదని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. చిన్న అప్డేట్ అయితే ఉందన్నమాట. ఇక ఇక ముఖ్యంగా నిలిచిపోయినటువంటి కొనుగోలు మార్కెట్ యార్డ్లో వెలవెల ఇక ఇందుకు సంబంధించి ఎక్కడ పత్తి అక్కడనే ఉన్నదన్నమాట.
అంటే రైతులు జిన్నింగ్ మిల్లులు సమ్మె ప్రభావం, ఇక సీసీఐ నిబంధనలు ఎత్తివేయాలని చెప్పేసి demand. L one L two కేటగిరీల నిబంధనలపై ఆందోళన చేస్తున్నారనమాట. సీసీఐ సీఎండితో చర్చలు చేస్తున్నారనమాట. పత్తి కొనుగోలు విషయంలో కాటన్ కార్పొరేషన్ అడ్డగోలు నిబంధనలు విధించిందని చెప్పి దీన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ జిన్నింగ్ మిల్లులు నిరవధిక బంద్ అయితే పిలుపుతో పత్తి కొనుగోలు నిలిచిపోయడం జరిగింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు మార్కెట్ యార్డులో వెలబోవడం జరిగిందనమాట. ఎందుకంటే ఎల్ వన్ ఎల్ టూ కేటగిరీగా మిల్లులు విభజనకు వ్యతిరేకంగా అంటే కాటన్ మిల్స్ అసోసియేషన్ సమ్మెకైతే పిలుపు అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీంతో ఎక్కడికక్కడ పత్తి కొనుగోలు అనేది సంబంధించడం జరిగిందనమాట. సో ఇక నిబంధనలన్నింటినీ కూడా రైతులకు మేలు చేసే విధంగా, ఇటు మిల్లర్లకు మేలు చేసే విధంగా ఉండాలని చెప్పేసి వీటిని పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని చూసుకున్నట్లయితే ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఆడిట్ అనేది వారంలోగా కంప్లీట్ చేయాలని చెప్పేసి సహకార శాఖ ఆడిటర్లు, అదేవిధంగా మంత్రి ముఖ్యంగా ఆడిటర్లకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ సహాయం లేకుండా నడిచే సహకార సంఘాలు ఏదైతే ఉన్నాయో జనవరిలోగా వాటిని పూర్తి చేయాలని చెప్పేసి సో ఇందుకు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ దుర్వినియోగమైన మొత్తాన్ని తిరిగి రాబట్టాలని అధికారులు కూడా ఆదేశిస్తున్నారు. ఇప్పటికే సర్చార్జీలు చేయబడిన కేసుల విషయంలో దుర్వినియోగమైన మొత్తాలను రాబట్టేందుకు చట్టపరమైన చర్యలు వెంటనే చేపట్టాలని, విచారణ సర్చార్జీలు ఏమైనా కోర్టు కేసులు ఉంటే న్యాయ నిపుణులను సంప్రదించాలని, పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఇదొక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా ఎప్పుడు అమలు చేయబోతున్నారు ఏంటి అయితే గతంలో మనకు రైతు బంధు పైసలు మాత్రమే ఐదు వేల ఐదు వందలు ఇలా ఎకరానికి చొప్పున అయితే రిలీజ్ చేయడం, తర్వాత వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు వేల రూపాయలు అనేది జమ చేయడం, కొన్ని మార్పులు చేసి మనకు వానాకాలం సీజన్లో రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. ఇప్పుడు తాజాగా వచ్చేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట, మాకు పైసలు ఎప్పుడు జమ అవుతాయి ఏంటనే దీనిపైన. అయితే త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి దీనిపైన ఆర్థిక భారం ఎంత పడబోతుంది, ఒకవేళ పెంచిస్తే ఇప్పుడున్న రైతులకు సంబంధించి ఎంతమంది అర్హులు ఉన్నారు, గతంలో పెండింగ్లో ఉన్న రైతులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా తుది నివేదిక ఇవన్నీ కూడా సిద్ధం చేయాలని, ఇందుకు సంబంధించి నిధులు కూడా సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పేసి అధికారులకు అప్డేట్ అందినట్టు తెలుస్తుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి అదేవిధంగా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో పంట పెట్టుబడి సాయం కూడా అందించాల్సి అయితే ఉంది. ఇక కేంద్రం నుంచి రైతు భరోసా పైసలు అనేది అంటే పిఎం కిసాన్ పైసలే ముందు అవుతున్నాయి కాబట్టి తర్వాత రైతు భరోసా పైసలు అయితే అందడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో.